హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మన గార్డెన్లో ఒక ఆకుకూరనైతే హార్వెస్టింగ్ చేస్తున్నాం. అదేంటంటే గోంగూర. మీరే చెప్పండి, గోంగూరతో ఎన్ని రకాల వంటలు చేయవచ్చో కామెంట్ చేయండి. అసలు గోంగూరతో ఎన్ని రకాలు చేసినా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. గోంగూర అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారో చెప్పండి. ఇప్పుడు నేనైతే గోంగూరతో పప్పునైతే చేయబోతున్నాను. దాంట్లోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అలానే గోంగూర పప్పు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా మన గార్డెన్లో గోంగూర కోసాం కదా, దానిని శుభ్రంగా కడిగి ఒక గ్లాసు కడిగి పెట్టుకున్న కందిపప్పు వేయాలి. ఆ తర్వాత తగినంత చింతపండు గుజ్జు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు, కారం వేసి కుక్కర్లో 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. ఆ తర్వాత పప్పును మెత్తగా మెదుపుకోవాలన్నమాట. ఇప్పుడు తాలింపులో ఆనియన్స్, అలానే తాలింపు గింజలు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు వేసి బాగా వేగాక కరివేపాకు కూడా వేసిన తర్వాత ఆ తాలింపును పప్పులో వేసి కలిపేసుకోవడమే. అంతే, గోంగూర పప్పు అయితే రెడీ అయిపోతుంది. వేడివేడి అన్నంలో గోంగూర పప్పుతో పాటు అప్పడం కూడా ఉంటే సూపర్గా ఉంటుంది కదా. అలానే మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.